Raamaraajyam TV ప్రేక్షకులకు స్వాగతం. క్రిందటి భాగంలో మనం భగవద్గీతలో ధర్మాచరణ గురించి చెప్పినటువంటి విషయాన్ని చక్కగా తెలుసుకున్నాం కదా. ఈ యొక్క భాగంలో ఈ యొక్క భాగంలో మనము భగవంతుడికి ఎవరు ప్రీతికరుడు అంటే భగవంతుడికి ఎలా ఉంటే నచ్చుతాము, తద్వారా ఆ యొక్క లక్షణాలు మనకి జీవనంలో ఎట్లా ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనము భగవంతుని నిరంకుశేశ్వరుడు అంటాం. అంటే ఎవ్వరి మీద ప్రేమ మరియు ఆ యొక్క దుఃఖము లేనటువంటి వాడు అని అర్థం. మనకి పరమాత్మనే ఈ విషయాన్ని భగవద్గీతలో కూడా చెప్తున్నాడు. నమ ద్వేషోస్తి నా ప్రియ, నాకు ఒకళ్ళంటే ప్రేమ లేదు, నాకు ఒకళ్ళంటే ద్వేషము లేదు. మరి అట్లా ఉన్నప్పుడు మనం చరిత్రను చూసుకుంటే ప్రహ్లాదుని ఎందుకు కరుణించాలి? అలా ఉన్నప్పుడు బలిచక్రవర్తిని ఎందుకు ఆ యొక్క పాతాళ లోకానికి పంపాలి? ఎందుకు విభీషణుడిని శరణాగతిని స్వీకరించి ఆయనను చేర్చుకోవాలి? ఎందుకు రావణ సంహారం చేయాలి? ఇలా గొప్పనైనటువంటి విషయాలన్నీ కూడా మనకి స్ఫురణకు వచ్చి సందేహాలు కలుగుతాయి. ఆ అన్నిటికీ సమాధానం మనకి భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలో స్వామి చాలా చక్కగా సెలవిచ్చారు. స్వామి భగ భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయంలో చెప్పినటువంటి విషయమేమి? నీ యొక్క ఇంద్రియాలన్నిటినీ కూడా నిగ్రహంగా ఉంచుకొని ఆ యొక్క ఇంద్రియాల మీద అసక్తుడవై ఉండి అందరినీ కూడా సమభావంతో చూసినప్పుడు, సుఖదుఖాలను సమభావంతో చూసినప్పుడు నువ్వు గొప్పవాడివి అవుతావు. అలా ఉన్నటువంటి వాడు నాకు చాలా ప్రీతికరమైనటువంటి వాడు అని పరమాత్మ చెప్పాడు. అంటే మనం ఆలోచించుకోవచ్చు, సమానమైనటువంటి ఇది ఎలా రావాలి, మనం ఎన్నో వాటికి గురి అవుతూ ఉంటాం కదా అని మనం అనుకోవచ్చు. అందుకే మనము ఆ యొక్క స్వామి చెప్పినటువంటి కొన్ని సలహాలను మనం పాటించాలి. అంటే దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోవడం, సుఖం వచ్చినప్పుడు మనం అహంకారానికి గురవ్వకుండా ఆ స్వామికి హృషీకేశుడు అని పేరు. అంటే హృషీకములు అంటే ఇంద్రియములు అని అర్థం. ఆ యొక్క ఇంద్రియములను ఆయన ఆధీనంలో ఉంచువాడు అని అర్థం. కాబట్టి దీనికి పరమాత్మనే భగవన్ నామస్మరణను మనం నిజంగా చేస్తే దా తద్వారా మనకి ఆ యొక్క ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది అనేటువంటి విషయం స్వామి చెప్పాలనుకున్నాడు. ఇంతేనా, ఇంకేమైనా చెప్పాడా స్వామికి భగవంతుడి యొక్క ప్రీతికరమైనటువంటి లక్షణాలు అంటే అవి కూడా ఉన్నాయి. సంతుష్ట సతతం యోగి యథాత్మ దృఢ నిశ్చయ అంటే ఒక మనిషి ఆత్మ సంతృప్తి కలిగి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి తీసుకోండి, మన దగ్గర ఒక నగ ఉంది, ఆ నగ వేసుకుంటాం. అంతేకాని ఇతరులకు ఇంకా రెండు నగలు ఉన్నాయని దాని మీద ఆశ తగదు. ఎందుకు? ఆ ఆశ వల్ల నీకు కలిగేటువంటిది అశాంతే తప్ప నీకు శాంతి లభించదు. ఇలాగా మనము సంతుష్టులమై ఉండాలి, ఆత్మ సంతృప్తి కలిగి ఉండాలి. సంతుష్ట సతతం యోగి, నిత్యము కూడా ఒక యోగి వలె మంచి ఆలోచనలతో ఉండాలి. మయ్యర్పిత మనోబుద్ధి యోమే భక్త సమే ప్రియ. ఇలా ఒకవేళ ఉండి ఎవరైతే స్వామికి ఆయన యొక్క భక్తిని అర్పిస్తారో అలాంటి వాళ్ళు నాకు చాలా ఇష్టమైనటువంటి వాళ్ళు అనేటువంటి విషయం పరమాత్మ చెప్పాడు. ఇంతేనా, ఇంకేమైనా విషయాలు మనకి భగవద్గీతలో చెప్పబడిందా భక్తి యోగంలో అంటే ఉంది. మనము శీతోష్ణములు అంటారు, అంటే వేడి చల్ల. వేడి చల్ల ఎలాగైతే రెండు ఉంటాయో అలాగా సుఖదుఖాలు కూడా మన జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. కాబట్టి దుఃఖం వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడైతే తక్కువగా నీది నువ్వు భావించుకుంటావో అప్పుడు దాని యొక్క బాధలో నువ్వు లోనైపోయి నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు విస్మరిస్తావు. ఎప్పుడైతే నీకు సుఖం ఎక్కువైందనుకోండి, ఆ సుఖం వల్ల వచ్చేటువంటి అహంకారం నిన్ను పనిని చెయ్యనివ్వదు. కాబట్టి ఇలాంటి సమయంలో సుఖ దుఃఖాలలో సమానంగా ఉండాలి. మరి అన్నిటికీ మూలమైనటువంటిది ఏమిటి? మనస్సు. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో. మనస్సు ఒక్కటే ఈ యొక్క మన మోక్షానికి మనం చేసేటువంటి కర్మలకు వారధిగా ఉంటుంది. కాబట్టి మనం మనోనిగ్రహం కలిగి ఉండాలి, మనస్సుని నిగ్రహంగా ఉంచుకోవాలి. వెంటనే అర్జునుడు సామాన్యుడు కాదని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. అర్జునుడు ఒక మాట అడిగాడు, ఏమని? చంచలం హి మనఃకృష్ణ ప్రమాధి బలవదృఢం. స్వామి, నువ్వు ఇన్ని విషయాలు చెప్తున్నావు, చాలా ఇలా ఉండాలి అలా ఉండాలని నాకు చెప్తున్నావు, కానీ మనస్సు మన మాట వింటుందా? ఇప్పుడు సాధారణంగా మీరు ఆలోచించండి, కళ్ళు మూసుకొని ఒక్కసారిగా భగవద్ధ్యానం చేయడానికి ప్రయత్నం చేయండి, కానీ మనకు వెంటనే భగవంతుడు కనిపిస్తాడా? లేదు. ఇతరత్రమైనటువంటి వాటి గురించి మన యొక్క మనస్సు చింతన వెళ్తుంది. మరి అలా మనం మనస్సే మన చేతిలో ఉన్నప్పుడు దానిని సాధ్య సాధ్యం చేసుకునేది ఎలా అని అర్జునుడు అడిగినటువంటి ప్రశ్నకు స్వామి తిరస్కరించలేదు, స్వామి అంగీకరించాడు. అవును నాయన అర్జున, నువ్వు చెప్పింది నిజమే, ఏ మనిషికైనా మనస్సు చంచలమైనటువంటిదే, సెన్సిటివే. కాబట్టి ఆ యొక్క మనిషి తన యొక్క మనోనిగ్రహం తెలుసుకోవాలి అని అనుకుంటే దాన్ని అభ్యాసం చేయాలి. అభ్యాసేనతు కౌంతేయ, ఏదైనా కానీ అభ్యాసంతోనే సాధ్యపడుతుంది. ఇప్పుడు మనకి ఇంగ్లీష్లో ఒక నానుడి తెలుసు కదండి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టుగా మనమందరము కూడా ఆ అభ్యాసాన్ని చేస్తే ఎప్పుడో ఒకసారి దాన్ని సాధించేటువంటి ప్రయత్నం మనం చేయవచ్చును. అంతేనా? మరి ఆ అభ్యాసం చేసేటువంటి నాకు ఓపిక లేదు స్వామి. ఇప్పుడు మనం సాధారణంగా చూస్తుంటాం, మనము మామూలుగా తరగతి గదిలో ఇప్పుడు మనం ఇంజనీరింగే తీసుకుంటే అందులో పరీక్ష రాసేవాడు మొట్టమొదలు ఫెయిల్ అయ్యి సప్లిమెంటరీ ఎగ్జామినేషన్కి వచ్చి అందులోనూ ఫెయిల్ అయ్యి ఇంకా చివరిగా వాడికి ఎక్కువ అటెంప్ట్స్ లేని సమయంలో మనకి ఏమవుతుంది, ఇంకా సాక్షాత్తుగా మాస్టారే అక్కడికి వచ్చేసి నాయనా నీకు తోచింది రాయి, నాయనా నీకు తోచింది రాస్తే నేను మార్కులు వేస్తాను అని ఎట్లాగైతే చెప్తాడో, అలాగే మనం మామూలుగా ఏదైనా పాటల పోటీలో మొట్టమొదలు మనం అడిగినటువంటి పాటను అతను పాడలేకపోతే తనకి వచ్చినటువంటి పాటను పాడమని ఎట్లాగైతే జడ్జెస్ చెప్తారో, అలాగే పరమాత్మ కూడా నాయనా నువ్వు అభ్యాసం చేయడానికి కూడా నీ వల్ల అవ్వట్లేదు అని నువ్వు అనుకుంటే కనీసం నీ యొక్క చేసేటువంటి పని నాకు నచ్చిందై ఉండేటట్టుగా చెయ్యి. నీవు నువ్వేదైనా మంచి పని చేస్తున్నావు, అది నాకు మంచిదయ్యేటట్టుగా చెయ్యి, నేను అది చూసి సంతోషించే విధంగా ఉండేటట్టు చెయ్యి. మరి అలా కూడా నేను ఉండలేను స్వామి, అలా కూడా నాకు అవ్వదు, నాకు మంచేదో చెడేదో తెలియదు, నేను మంచి అనుకున్నది చెడవ్వచ్చు, చెడు అనుకున్నది మంచి అవ్వచ్చు అని మనం పునః మనం వారిని అడిగినట్టయితే స్వామి చెప్పేటువంటి సమాధానం ఒక్కటే, సరే నాయన నువ్వు అది కూడా చేయలేవా, అయితే నీకు ఒక్కటే మార్గము ఉన్నది, నువ్వు చేసేటువంటి పని నువ్వు చెయ్యి, కానీ దాని యొక్క ఫలితాన్ని మాత్రం నాకు వదిలేయి. కర్మఫల సంగత్యాగమే నీకు ఇంకా చివరిగా మిగిలినటువంటిది. అందుకు నీకు ధర్మాధర్మాలు తెలియవు అంటున్నావు, నువ్వు అభ్యాసము చేయలేనంటున్నావు, అంతేకాని అభ్యాసంతో కూడుకున్నటువంటి కర్మను సక్రమంగా ఆచరించలేనంటున్నావు. అలాగే భక్తిపరమైనటువంటిది నీకు నచ్చినటువంటి కర్మను నాకు నచ్చేటువంటి కర్మను చేయలేనంటున్నావు. కాబట్టి నువ్వు ఏ కర్మ చేసినా ఆ కర్మ నలుగురికి హితాన్ని కలిగించేటట్టుగా చెయ్యి, కానీ దాని ఫలితం మీద నువ్వు ఆశ పెట్టుకోకు. అలా ఉన్నా కానీ నేను నిన్ను ఉజ్జీవింపజేస్తాను. సాధారణంగా మీరు గమనించండి, ఒక ఉదాహరణ తెలుసుకుందాం. ఒకానొక ఊర్లో ఒక గొప్ప భక్తుడు ఉన్నాడంట. ఆ గొప్ప భక్తుడు స్వామి ముందట కూర్చొని సదా ఆయన యొక్క భక్తిలో లోనై ఉన్నాడు. ఆ యొక్క ఊరికి వరదలు వచ్చినటువంటిది మనం చూసాం. ఆ వరదలు వచ్చినప్పుడు ఆ అందరూ వచ్చేసి, నాయనా వెళ్దాం పదా, వరదలు వస్తున్నాయంటే, లేదు నన్ను స్వామి కాపాడుతాడు అని అక్కడే కూర్చున్నాడంట. చివరికి ఆ వరదల్లో మునిగిపోయాడు. పరమాత్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత పరమాత్మను ప్రశ్నించే ప్రయత్నం చేశాడు. స్వామి, నేను నిన్ను ఇంత వేడుకున్నాను కదా, నీవు ఎందుకు నా కోసం రాలేదు అంటే పరమాత్మ చెప్పినటువంటి సమాధానం, నాయనా నీకు అంతమంది ప్రజల ద్వారా వచ్చి నేను చెప్పినా నువ్వు వినలేదు, కాబట్టి నీకు ఈ గతి తప్పక పట్టక తప్పలేదు. అంటే మనిషి ప్రతిసారి కూడా భగవంతుడి మీదే ఆధారపడకుండా ఆయన ఇచ్చినటువంటి జ్ఞానాన్ని సక్రమంగా ఉంచుకొని ఆ యొక్క జ్ఞానం ద్వారా సంపాదించుకున్నటువంటి మంచి కామ్యకర్మలను చేయాలి అనేటువంటి విషయాన్ని చాలా గొప్పగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇలా చెప్తూ పోతే పద్దెనిమిది అధ్యాయాల్లో మరెన్నో విషయాలు స్వామి మనకి వివరించారు. కాబట్టి మర మరొక్క మారు నేను అందరికీ విజ్ఞప్తి చేసుకునేది ఏంటిదంటే, భగవద్గీతను ఒక ధార్మిక గ్రంథంగా కంటే మీ యొక్క జీవన విధానంలో ఒక మార్గదర్శకంగా మీరు భావన చేసుకొని కనీసం ఏదో ఒక్కరోజు మీకు సమయం లభించినప్పుడు ఏదో ఒక మంచి సూత్రాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని మీ యొక్క జీవితంలో ఆచరణీయంగా మీరు భా భావించగలిగి చేసినట్టయితే మీరు గొప్పవారు అవ్వగలుగుతారు, మీకు గొప్పనైనటువంటి శాంతి లభిస్తుంది, మీరు గొప్పగా కీర్తిని లభింపజేయగలుగుతారు అనేటువంటి విషయం శ్రీకృష్ణ పరమాత్మ చాలా చక్కగా మనకి వివరిస్తున్నారు. ఈ విధంగా మనము ఈరోజు మనం ఈ యొక్క భగవద్గీతలోని సలక్షణాలను, మంచి లక్షణాలను ఎట్లు చెప్పారో తెలుసుకున్నాము. నమస్కారం.